హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో ఎవరైతే ఉచితంగా గ్యాస్ సిలిండర్లు పొందుతున్నారో, పొందాలనుకుంటున్నారో వారికి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే మీకు నేను చెప్పబోతున్నాను. అంటే మనకు ప్రభుత్వం మూడు సిలిండర్లు ఇస్తుంది కదా ఫ్రీగా, అందులో మొదటిది ఇంకా ఎవరైతే గ్యాస్ బుక్ చేసుకోలేదో వారు ఏ తేదీలోగా బుక్ చేసుకోవాలి, అలాగే రెండో విడత ప్రారంభ తేదీ కూడా వచ్చేసింది, ఆ ప్రారంభం ఎప్పటి నుంచి కాబడుతుంది అన్నది ఈ వీడియో తెలియజేస్తాను. అలాగే వీటి యొక్క మొదటి విడత డబ్బులు ఎప్పుడు విడుదల చేస్తున్నారు, ఎలా చెక్ చేసుకోవాలి మనం ఏంటనేది కూడా ఈ ప్రాసెస్ అనేది ఈ వీడియోలో క్లియర్ కట్గా తెలియజేస్తాను. దయచేసి వీడియో మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చూస్తే ఇన్ఫర్మేషన్ మీకు అర్థమవుతుంది, తప్పకుండా ఉపయోగపడుతుంది కూడా. అలాగే ఈ వీడియో చూస్తే వెళ్ళిపోకుండా ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటే ఖచ్చితంగా ఒక లైక్ చేసి తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసి ఉంచుకోవడం ద్వారా మన ఛానల్ ఎంకరేజ్ చేసినట్టుగా అవుతుంది. దయచేసి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తుండండి. అయితే మనకు వచ్చినటువంటి అప్డేట్ వివరాలు నేను మీకు క్లియర్గా చదివి వినిపిస్తాను, తర్వాత నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దయచేసి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా జాగ్రత్తగా వినండి. సో చూద్దాం. దీపం టూ పథకంలో భాగంగా ఉచిత గ్యాస్ సిలిండర్ ఎప్పటికీ తీసుకోని వారు ఈ నెలాఖరులోగా మొదటిది బుక్ చేసుకోవాలని పౌర సరఫరాల శాఖ కమిషనర్ సౌరభ్ గౌర్ తెలిపారు. లేదంటే మూడు సిలిండర్లో ఒకటి ఫ్రీగా వస్తుందని మీరు కోల్పోతారు, లేదంటే మనకు ఈ విధంగా కోల్పోతారని మీరు చెప్తున్నారు అనమాట. ఇకపోతే రెండో విడత ఫ్రీ గ్యాస్ సిలిండర్ బుకింగ్ వచ్చేసరికి ఏప్రిల్ నుంచి రెండో సిలిండర్ బుకింగ్లు ప్రారంభమవుతున్నాయి అన్నారు. ఈ పథకం కింద ఇప్పటి వరకు తొంభై ఏడు లక్షల మంది పైగా లబ్ధిదారులు ఉచిత గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకున్నట్లుగా వారి వివరాలు మీడియా ప్రాతిపదికన తెలపడం జరిగింది. ఫ్రెండ్స్ చూశారు కదా, ఎవరైనా సరే మనకు ఫ్రీ గ్యాస్ సిలిండర్లు మనకు రిలీజ్ చేసేసి కొన్ని నెలలు అయిపోతుంది, మూడు నెలలు అయిపోతుంది, డిసెంబర్లో రిలీజ్ చేశారు ఆల్మోస్ట్. అయితే ఈ పథకాలు ఏవైతే ఉన్నాయో మొదటి గ్యాస్ సిలిండర్ మీరు ఇంకా ఫ్రీది బుక్ చేసుకోలేదనుకుంటే మనకు ఏప్రిల్ నెలాఖరులోగా మొదటి విడత ఫ్రీ గ్యాస్ సిలిండర్ మీరు బుక్ చేసుకుంటే మొదటి విడత కింద వచ్చేస్తుంది. ఏప్రిల్ మొదటి వారంలో కనుక ఫ్రీ గ్యాస్ సిలిండర్ బుక్ చేశారనుకుంటే రెండో విడత కింద వెళ్ళిపోతుంది. దయచేసి గుర్తుపెట్టుకోండి, ఈలోగా మీరు బుక్ చేసుకోండి. అయితే ఈ ఫ్రీ గ్యాస్ సిలిండర్ మొదటి విడత ఈ ఏప్రిల్ నెలాఖరులో బుక్ చేసుకోవాలి. ఇక రెండో విడత ఫ్రీ గ్యాస్ సిలిండర్ వచ్చేసరికి మనకి ఏప్రిల్లో ప్రారంభమవుతుంది. ఏప్రిల్తో లెక్కేసుకుంటే మూడు నెలలు ఉంటుంది కాబట్టి ఏప్రిల్, మే, జూన్ నెలాఖరులోగా ఈ రెండు విడత సిలిండర్లు బుక్ చేసుకోవాలన్నమాట. మీరు మే రెండో విడత ఏప్రిల్ బుక్ చేసుకోకపోయినా పర్లేదు, మేలో బుక్ చేసుకోకపోయినా పర్లేదు, జూన్ నెలాఖరులో మాత్రం ఖచ్చితంగా బుక్ చేసుకుని రెండో విడత వచ్చేసరికి. ఇక ఈ డబ్బులు మనకు ఎప్పుడు రిలీజ్ చేస్తున్నారు ఏంటనేది చూస్తే కనుక మనకు ఫ్రీ గ్యాస్ సిలిండర్ డబ్బులు ఏవైతే ఉన్నాయో రేపటి నుంచి మనకి ఏప్రిల్ నెలాఖరులోగా ఒక్కో విధంగా క్రెడిట్ అవుతూ ఉంటాయి. గుర్తుపెట్టుకోండి, ఈ గ్యాస్ సిలిండర్లు ఏదైతే మీకు బ్యాంక్ బుక్ ఇచ్చారో, bank book phone number link అయ్యిందో, దానికి ఈకేవైసీ చేశారో అలాంటి వాటికి మాత్రమే ఖచ్చితంగా డబ్బులు పడతాయి. ఏవైతే మహిళల పేరు మీద గ్యాస్ ఉంది కదా మేము బుక్ చేసేస్తున్నామంటే మాత్రం ఖచ్చితంగా మీకు గ్యాస్ ఫ్రీ సిలిండర్ బుకింగ్ అవుతుంది, కానీ డబ్బులు అయితే పడడం అవకాశం చాలా తక్కువ. బ్యాంక్ బుక్ని మీ యొక్క ఎల్పిజి గ్యాస్ సిలిండర్కి లింక్ అయింది లేదనేది ఖచ్చితంగా మర్చిపోయినట్టుగా మీరు చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఒకసారి గ్యాస్ ఏజెన్సీలోకి వెళ్ళి మా యొక్క గ్యాస్ బుక్, మా యొక్క నెంబర్ అనేది, అలాగే బ్యాంక్ బుక్ అనేది లింక్ అయింది లేదని ఒకసారి సెర్చ్ చేసుకోండి. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్.